సంగారెడ్డి పట్టణంలోని స్థానిక అప్స్ గార్డెన్స్లో సంగారెడ్డి అమ్మ భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీశ్రీ అమ్మ భగవాన్ల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన పద్మిని దామోదర రాజనర్సింహ, నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా అమ్మ భగవాన్ సేవా సమితి సభ్యులు సత్యనారాయణ మాట్లాడుతూ కల్కి భగవతి భగవాన్ల కళ్యాణం లోక కళ్యాణం కోసం వర్షాలు సకాలంలో కురిసి దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ కళ్యాణం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ భగవాన్ సేవా సమితి సంగారెడ్డి సభ్యులు సత్యనారాయణ, అరుణ, సిద్దయ్య, శివరాణి, మల్లెశం, కొండల్ రెడ్డి, నాగరాజు, అనిల్ కుమార్, పవన్ కుమార్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమయం అతి మధురం. అమ్మ రావమ్మ పద్మమ్మ రావమ్మ అమ్మ రావమ్మ. కాబట్టి సో ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు శంకర్ గుప్తా గారు పూజ కార్యక్రమం నడుస్తుంది. తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం సిద్ధంగా ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎందుకంటే వెనకటి రోజులలో మనం ఎడ్ల బండి కట్టుకొని పెళ్లికి వెళ్ళేవాళ్ళం. పెళ్లి కొడుకు వాళ్ళందరూ కూడా ఇప్పుడు కలికాలంలో వచ్చేసరికి మనందరం కూడా కూల్ డ్రింకులు ఇవన్నీ వెరైటీస్గా పెట్టుకుంటాం ప్లాస్టిక్ గ్లాసులతోటి. వెనక పానకం ఇచ్చేటువంటి వాళ్ళు ఎంత
కళ్యాణ వైభోగం, కళ్యాణ వైభోగం, కళ్యాణ వైభోగం.
మధుపర్క ప్రాస అంటే స్వామివారికి ఆ మధు అంటే తేనె, మధువుతో తీపి పదార్థాలు తీపిస్తున్నాం అనమాట. యన్మధనో మధవ్యం పరమ మన్నాద్యం వీర్యం తేనాహం. మన ఇంటికి వచ్చేటాక మన ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఏ విధంగా చల్ల నీళ్ళు తాగండి, కాఫీ తాగుతారా, పాలు తాగుతారా, మజ్జిగ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా అన్నట్టుగా పరమ మన్నాద్యం వీర్యం తేనాహం మధవ్యోధానేతి ఇత్యభక్తిత్వా విరాజమ్య గౌరీమృతికాం ప్రాహ యజ్జుస్మృతేతో ఉత్తరాన్ మంత్రాన్ జపేతో పంచవిస్నాపయిత్వా. స్వామి వారిని బొట్టు పెట్టి పానకం చేసి వివాహానికి రమ్మని నేను అడుగుతున్నమాట. వివాహాకారమే చౌదోష్టిం పాదో ప్రక్షాళ్యాజమ్య పాణిగ్రహాణాంగత్వేన వరాన్ ప్రేక్ష అవాదిర్మంతాని శబ్దేన మిత్రా వరుణాసజేధే.
పట్టు మధువర్కద్వయం.
నీ పాద సేవలు నీదు త్రోవలు.
కదా మీరు అమ్మాయి చెప్పినట్టు నడుచుకుంటాను. ధర్మ ప్రజా సంపత్త్యర్థ కన్యాదానం తీసుకుంటున్నాను. అమ్మాయిని అతిక్రమించి బాలకృత సాయిన్యోదక కన్యాదానం అహంకరించే అమ్మవారి మీద తల మీద పెట్టేసేయండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం సుముహూర్తే సావధాన, సుబలగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ
జై బోలో అమ్మ భగవాన్ की జై బోలో అమ్మ భగవాన్ की.
శ్రీ పురుషోత్తమ భగవాన్ కే, శ్రీ అమ్మ భగవాన్ కే, శ్రీ కళ్యాణమ్మ భగవాన్ కే.
సుముహూర్తే సావధాన, సుబలగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ జ్ఞాన సావధాన, వివాహే సావధాన, సుబలగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ జ్ఞాన సావధాన. ఆశాసనాసో.
రావయ్య భగవాన్ రావయ్య, రావయ్య భగవాన్ రావయ్య, రావయ్య భగవాన్ రావయ్య, రావయ్య రావయ్య నా సర్వం నీవయ్యా, రావయ్య రావయ్య నా సర్వం నీవయ్యా, జగమంతా నీవే కరుణాతరంగా. రామయ్య సుందరి నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, రావయ్యా, రావయ్యా. రావయ్య రావయ్య నా సర్వం నీవయ్యా, రావయ్య తండ్రి నీవేనయ్యా, గురు దైవం నీవేనయ్యా.
సన్మానం. మీ వెచ్చని మీ చప్పట్లే వెచ్చని దుప్పట్లు సన్మానకర్తలకు. సదర్ అండ్ నవీందర్, మహేందర్, నవీందర్ ఇద్దరు అన్నదమ్ములండి. సేమ్ అలాగే ఉన్నారు కదా, అన్నదమ్ములు. అనుమానపడాల్సిన అవసరం లేదు. జై బోలో శ్రీ అమ్మ భగవాన్ కి జై, శ్రీ పురుషోత్తమ భగవాన్ కి, కళ్యాణమ్మ భగవాన్ కి జై, సంగారెడ్డి అమ్మ భగవాన్ కి. Thank you అండి. ఎంతో ఓపికతో, ఓర్పుతో.
సంవత్సరానికి ఒకసారి అమ్మ భగవాన్ కళ్యాణం ఎంతో ఆనందంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ప్రతిసారి కంటే ఎవ్రీ టైం ఏదో ఒక ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది నాకైతే. ఈసారి ఆ మ్యూజిక్ కానీ ఆ పాటలు కానీ చాలా అద్భుతం. వాళ్ళు పాడుతూ ఉంటే కూడా భక్తులు ఆనందంతో ఆటలాడడం చాలా ఆనందకరం, చాలా బాగా అనిపించింది. నాకు ఈరోజు ఆ ట్విన్స్ ఎవరైతే ఉన్నారో వారిని నాకు సత్కరించాలని ఈరోజు నాకు అనిపించింది. నేను అందుకే శాలువాలు కూడా తెప్పించాను. ఇది నాకు అనిపించిందో మరి అమ్మా భగవాన్ నాతో చేయిస్తున్నారో మరి వారికే తెలియాలి. ఒక్క చిన్న మాట మాత్రం ఈ సందర్భంగా మీకు చెప్పాలనుకుంటున్నాను. అప్పుడప్పుడు అమ్మా భగవాన్ దర్శన్స్ ఇస్తూ ఉంటారు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య పర్సనల్ దర్శనం ఇస్తున్నారు. అంటే ప్రత్యేకంగా అమ్మ భగవాన్ మన తలపైన ఆశీర్వదించి మనల్ని టచ్ చేస్తారనమాట. అలా ఎంతోమంది భక్తులు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. వారి పాద నమస్కారాలు చేసి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వచ్చారు. వాళ్ళందరూ చెప్తూ ఉంటే విని నాకు కూడా వెళ్ళాలనిపించి నేను కూడా నెక్స్ట్ మంత్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను. ఎవరికైతే అమ్మా భగవాన్ స్పర్శ అంటే గురువుల స్పర్శ ఎంత గొప్పదో మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వెళ్ళి ఆ అమ్మా భగవాన్ యొక్క ఆశీర్వాదము, వారి స్పర్శని అనుభవించాలని నేను కోరుకుంటున్నాను. ఒకటేంటంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో మనం అందరం కూడా ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏ ఆశతో చేస్తారు? నాకు ప్రమోషన్ వస్తుంది, ఇంకా శాలరీ పెరుగుతుంది, నా కుటుంబం బాగుంటుంది, అలాగే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు రావాలి అనే కోరికతోనే మన అందరూ కూడా ఉంటారు కదా. మరి అమ్మా భగవాన్ దగ్గరకు వస్తే ఎలాంటి ప్రమోషన్ వస్తుందో మీకు తెలుసా? మనం అందరూ వింటూ ఉంటాం కదా, ఈ మానవ జన్మలో ఏదన్నా పుణ్యకార్యం చేసినట్టయితే మళ్ళీ వచ్చే జన్మలో ఎంతో ఆనందంగా సంతోషంగా అన్నీ ఉండి ఆనందంగా జీవిస్తామని. కానీ చాలా సత్కర్మలు చేస్తూ ఇలాంటి దివ్య పురుషుల ఆశీర్వాదం తీసుకొని అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళి అవతార పురుషుల దగ్గర మనం ఎప్పుడైతే దర్శించుకుంటూ వారికి సేవ చేస్తామో మనకు దొరికేది ఏంటో తెలుసా? ఇది మానవ లోకం కదా, భూలోకం కదా. తర్వాత ఎన్నో లోకాలు ఉన్నాయి. మీరు సినిమాల్లో కానీ దాంట్లో దీంట్లో వినే ఉంటారు. ఇప్పుడు ఈ మానవ లోకంలో గనక మనము ఇలాంటి అవతార పురుషుల యొక్క సేవ చేసుకున్నట్టయితే, వారి సన్నిధానంలో ఉన్నట్టయితే మనకి లభించేది ఇంకొక లోకం తర్వాత, అంటే ఇంకా ఉన్నతమైన లోకం. ఇలా లోకాలు సేవ చేస్తూ లోకాలను అలే ఇప్పుడు ఎలాగైతే ఈ ప్రపంచంలో ప్రమోషన్స్ తీసుకుంటూ ఒక స్థాయికి ఎదగాలని మనం ఎలా అయితే అనుకుంటామో, అలాగే ఇలాంటి అవతార పురుషుల దగ్గర మనం సేవ చేసుకొని సత్కర్మను సంపాదిస్తే ఇంకా ఉన్నత లోకాలకు వెళ్తూ ఆఖరిలో ఆ భగవంతుడిలో ఐక్యమయ్య అవడానికి మాత్రమే ఇవన్నీ ఏర్పడ్డాయి. కాబట్టి మనమందరం కూడా సత్కర్మ చేస్తూ అమ్మా భగవాన్ దర్శనం చేసుకుంటూ మీరందరూ కూడా వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క స్పర్శను తీసుకొని స్పర్శించగానే మనకెన్నో లభిస్తాయి. అంటే ఇంకొకటి కూడా ఉంది, మనలో ఉన్న చేసుకోవాలి. మీరందరూ కూడా అమ్మా భగవాన్ దర్శనం ఇస్తున్నారు. మీరందరూ వెళ్ళి దర్శనం చేసుకొని అందరూ ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ భగవాన్ని కూడా పాద నమస్కారాలు చేస్తూ వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు ఆనందము అన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అలాగే ఆ ట్విన్స్కి కూడా.
నేను సత్యనారాయణ, న్యాయవాది, సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. కాబట్టి నేను అదనంగా బ్యాలెన్సింగ్గా అమ్మ భగవాన్ సేవా సమితి నుంచి జిల్లా మొత్తం భక్తులను పిలిచి ఈ ప్రతి సంవత్సరము కళ్యాణం చేస్తాం. అయితే ఈసారి జిల్లా మొత్తం యావత్తు BHL నుంచి జోగిపేట్, సదాశివపేట్, జహీరాబాద్, మునిపల్లి, ఎన్నో ఇక్కడ ఎద్దుమైలారం, అన్ని ఎన్నో ఉన్నతమైన గ్రామాలు మరియు మారుమూల గ్రామాల నుంచి మేము వాళ్లకు ఆహ్వానాలు అందించాము. 25 రోజుల నుంచి ఆహ్వానాలు అందించుకొని వాళ్ళు మేము పిలవగానే ఈ అమ్మ భగవాన్ కళ్యాణం కోసం వాళ్ళందరూ హాజరైనారు. ఈ కళ్యాణం ఎందుకోసం జరిపిస్తాం ప్రతి సంవత్సరం అంటే లోక కళ్యాణార్థం. సకాలంలో వర్షాలు పడాలి, కుటుంబ బాంధవ్యాలు సరిగ్గా ఉండాలి, ఎలాంటి డిస్ప్యూట్స్ రాకుండా ఆనందంగా ఉండాలి, మరియు వాళ్ళకు పిల్లలకు వాళ్ళకు సకాలంలో కళ్యాణాలు జరగాలి. ఈరోజు స్పెషల్గా హ్యాపీ రిలేషన్షిప్ డే, అమ్మ భగవాన్ల కళ్యాణం అంటే బాంధవ్యాలు సరిగా ఉండాలని ముఖ్య ఉద్దేశం. లోక కళ్యాణార్థం ఈ కళ్యాణం జరిపిస్తాము. సుభిక్షం, ఈ దేశమంతా సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలి, మా జిల్లా అంతా సుభిక్షంగా ఉండాలని మేము అన్యోన్యంగా కష్టపడి ప్రతి సంవత్సరం ఈ కళ్యాణాలు జరుపుతాము. అమ్మ భగవాన్ల అనుగ్రహంతో. అమ్మ భగవాన్లు ఎవరని చాలామంది తెలియకపోవచ్చు. అమ్మ భగవాన్లు 870 సంవత్సరాల క్రితం వాళ్ళు విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు కలిసి శ్రీపాద శ్రీవల్ల దత్తాత్రేయులుగా వచ్చారు. లక్ష్మీ పార్వతి సరస్వతి అనగలక్ష్మిగా వచ్చారు. వీళ్ళిద్దరు ఏకరూపమే శ్రీపాద శ్రీవల్లభ. శ్రీపాద శ్రీ వల్లభ నుంచి నృసింహ సరస్వతి, స్వామి సమర్థ, షిరిడి సాయిబాబా వీళ్ళెవరు కళ్యాణం చేసుకోలేరు ముక్తి కోసం. తర్వాత వాళ్ళు కలియుగంలో కల్కినే వచ్చి నేను కళ్యాణం చేసుకుంటున్నారు. అదే సింహలంలో ఉన్న వెంకయ్య గారి కూతురిని పద్మావతి దేవిని భగవాన్ కళ్యాణం ఆడిన రోజు ఇది. ఈ కళ్యాణం ఆడిన రోజు కాబట్టి ఇది కలియుగం, ఇది ఎండింగ్ పాయింట్ వస్తుందని అంటున్నారు. అంటే సత్యయుగం ఆరంభమైంది. సత్యయుగం ఆరంభమైంది అంటే కలియుగం సమాప్తం అవుతుందని అర్థం. ఈ కలియుగం సమాప్తం అవుతుందని అంటున్నారు. కాబట్టి ఈ విపత్తులు, కెలమిటీస్ ఎన్నో వస్తున్నాయి. కాబట్టి ఈ కెలమిటీస్ నుంచి, విపత్తుల నుంచి రక్షించుకోవాలంటే ఈ అవతారం భూమి మీదకి వచ్చి అమ్మ భగవాన్లు మనకు పరంజ్యోతిని మన అంతర్యామిలో, మన హృదయంలో నింపుతున్నారు. ఎవరైతే అంతర్యామిలో పరంజ్యోతిని నింపుకుంటారో అమ్మ భగవాన్ల దయతో వాళ్ళు విపత్తుల నుంచి రక్షించుకుంటారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ పరంజ్యోతి అంటే ఏంది? పరంజ్యోతి అంటే ముక్కోటి దేవతల యొక్క సమిష్టి పరంజ్యోతి. ఈ పరంజ్యోతి ఎవరి హృదయంలో ఉంటుందో వారు ఈ విపత్తుల నుంచి రక్షింపబడతారని విష్ణు పురాణం చెప్పింది, శ్రీపాద వల్లభ చరిత్ర చెప్తుంది. కాబట్టి ఈ పరంజ్యోతిని నుంచి అందరూ జాగృతం అవ్వాలని మా కల్కి సేవా సమితి యొక్క విన్నపము. Thank you. నమస్తే.